మైనర్ బాలికపై అత్యాచారయత్నం చేసిన ఉదంతం వెలుగు చూసింది. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం కోనేంపాలెం దాబాలో బెంగాల్కి చెందిన 13 ఏళ్ల బాలిక పనిచేస్తుంది. దాబా యజమాని కొడుకు బాలికను గదిలో శుభ్రం చేయమని పని అప్పగించాడు. వెనక వెళ్ళి చేతిలోకి తీసుకున్నాడు. ఆమె విదిలించుకొని బయటికి పరుగులు తీసింది. ఈ సంఘటనను గ్రామస్తులు చూశారు, స్థానికులే చెప్తున్నారు. ఆమెకి ఇక్కడ పోలీస్ స్టేషన్ ఎక్కడుందో తెలియదు, తెలుగు రాదు. హిందీ తెలిసిన వ్యక్తితో సంభాషించి ఎట్టకేలకు పోలీస్ స్టేషన్ని ఆశ్రయించింది. సంఘటన గురువారం చోటు చేసుకుంది. శుక్రవారం వరకు మీడియాకు తెలియదు. విషయం ఏమిటని అచ్యుతాపురం పోలీసుల్ని ప్రశ్నిస్తే అత్యాచారం జరగలేదు, యువకులు అసభ్యకరంగా మాత్రమే ప్రవర్తించారని చెప్పారు. కేసు నమోదు చేశామని పోలీసులు తెలిపారు. మైనర్ బాలికను పనిలో పెట్టుకోవడం నేరం. ఆమెపై అత్యాచారయత్నం జరిగింది. రాష్ట్రాలు దాటి ఇక్కడికి వస్తారు. వారికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఇక్కడ పోలీసులకు ఉంది. దాబాలు, హోటల్స్, రిసార్ట్స్లో మందుబాబులకు అడ్డాగా మార్చారు. అలాంటి ప్రదేశాల్లో మహిళలు పనిచేయడం ప్రమాదకరంగా మారింది. ఏకంగా దాబా యజమాని బాలికపై అత్యాచార యత్నం చేయడం పట్ల మహిళా సంఘాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇకనైనా పోలీసులు కఠినంగా వ్యవహరించండి. ఆ దాబాలను మూయించండి. మిగిలిన ప్రాంతాలను తనిఖీ చేయండి. బాలికకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని మహిళా సంఘాల ప్రతినిధులు కోరుతున్నారు.